ఇండియా కూటమికి బీటలు వారాయా? కాంగ్రెస్ ఒంటరైపోయిందా? బెంగాల్లో ఒంటరి పోరే అని ఇప్పటికే దీదీ చెప్పేసింది. పంజాబ్లో సింగిల్గానే వెళ్తామని చెప్పిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు మరో రాష్ట్రంలో అభ్యర్థులను ప్రకటించి కూటమికి షాక్ ఇచ్చింది.
ఇండియా కూటమిలో లుకలుకలు రోజురోజుకు బయటపడుతూనే ఉన్నాయి. ఓ పక్క సమావేశాలకు పార్టీలు డుమ్మా కొడుతుంటే ఇంకో పక్క మేం సింగిల్గానే పోటీ చేస్తామంటూ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి కొన్ని పార్టీలు. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, యూపీలో సమాజ్వాదీ, పంజాబ్, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ ఒంటరిగానే పోటీ చేయాలని నిర్ణయించాయి. సీట్ల సర్దుబాటుపై సందిగ్ధం వీడకపోవడంతో పంజాబ్లో సొంతంగా పోటీ చేస్తామని ప్రకటించిన ఆప్ ఇప్పుడు అసోంలోనూ పోటీ చేయాలని డిసైడ్ అయింది. ఏకంగా 3 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను కూడా ప్రకటించింది. అసోంలో మొత్తం 14 లోక్సభ నియోజకవర్గాలకు గాను 3 స్థానాలకు ఆమ్ ఆద్మీ అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇదే సమయంలో ఇండియా కూటమిలో జరుగుతున్న చర్చలతో మేం అలసిపోయాం, ఇక సమయం లేదు, ఎన్నికల్లో నిలబడి గెలవాలన్నదే మా టార్గెట్ అంటూ ఆమ్ ఆద్మీ చేసిన కామెంట్స్ కూటమిలో ఉన్న అనైక్యతను స్పష్టం చేస్తున్నాయి.
आम आदमी पार्टी लोकसभा के चुनाव के लिए असम से अपने 3 कैंडिडेट की घोषणा कर रही है। हम अब पूरी ताकत से इन तीनों सीटों पर अपनी तैयारी शुरू करेंगे, काम शुरू करेंगे और मुझे पूरा भरोसा है, पूरी उम्मीद है कि इंडिया अलायंस भी इन 3 सीटों को आम आदमी पार्टी को दे देगी।
ఓవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇలాంటి టైంలో అంతా ఏకతాటిపై ఉండాల్సిన వేళ వరుస షాక్లతో ఇండియా కూటమి ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇప్పటికే తృణమూల్, జేడీయూ దూరమైంది. యూపీలో ఎస్పీ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పుడు అసోంలో ఆప్ అభ్యర్థుల్ని ఏకపక్షంగా ప్రకటించేసింది. అంతేకాకుండా తాజా నిర్ణయంతో ఎన్నికల వరకు ఇండియా కూటమితో ఆప్ దూరంగా ఉండేటట్లు కనిపిస్తోంది. ఆప్ తీసుకున్న సంచలన నిర్ణయంతో ఇండియా కూటమి కూలినట్లేనా అనే చర్చ జరుగుతోంది. మరి కాంగ్రెస్ ఎలా స్పందిస్తుంది? సీట్ల సర్దుబాటుపై త్వరగా తేలుస్తుందా? మిగతా పార్టీలను ఎలా సమన్వయం చేసుకుంటుంది అన్న విషయం ఆసక్తిగా మారింది.